ఛాంపియన్స్ ట్రోఫీ భారత గెలుపు సంబరాల్లో అపశృతి. బాణసంచ తగిలి కంటి చూపును కోల్పోయాడు పండ్ల వ్యాపారి మహబూబ్ బాషా. ఛాంపియన్స్ ట్రోఫీ భారత్ గెలుపును సంబరాల్లో అపశృతి దొర్లింది. బాణసంచ తగిలి కంటి చూపును కోల్పోయాడు పండ్ల వ్యాపారి మహబూబ్ బాషా. జగత్ జనని నగర్కు చెందిన మహబూబ్ బాషా బాలాజీ కాంప్లెక్స్లో పండ్ల వ్యాపారం చేస్తూ జీవనం సాగిస్తున్నాడు. అర్ధరాత్రి ఇంటికి వెళ్తుండగా ట్రోఫీ గెలిచిన సందర్భంగా కొందరు యువకులు శ్రీనివాస సెంటర్లో భారీ ఎత్తున బాణసంచ కాల్చుతుండగా కాసేపు నిలబడి తిలకించాడు. ఇంతలో ఒక రాకెట్ జువ్వ వేగంగా వచ్చి అతని ఎడమ కంటిని తగిలింది. రక్తం కారుతూ ఉండడంతో స్థానికులు అతన్ని నంద్యాల జీజీహెచ్లో చేర్పించారు. తర్వాత మెరుగైన వైద్యం కోసం సంజీవ నగర్లోని బాలాజీ హాస్పిటల్లో చేర్పించారు. పరీక్షలు నిర్వహించాక కంటిని పూర్తిగా తొలగించారు. డాక్టర్ ఓబుల్ రెడ్డి కన్ను పూర్తిగా ఛిద్రమైందని, సర్జరీ ఆలస్యమైతే మరో కంటికి ప్రమాదం ఉన్నందున తొలగించామన్నారు డాక్టర్ ఓబుల్ రెడ్డి. మహబూబ్ బాషాకు భార్య, చెవిటి మూగ కుమారుడు, కుమార్తె ఉన్నారు.
నేను చేసిన ఇస్మాయిల్ ఉన్నాడు రోజాకుంట ఇస్మాయిల్కు నేనే రెండు గంటలు చేసిన ఆపరేషన్ శుక్లాలు.
అవును సార్.
వాళ్ళ భార్యకు, రెండో భార్య ఉంది ఇక్కడ రోజాకుంట అనకపక్కే, ఆమెకు మొత్తం వాళ్ళ ఇంట్లో అందరికి, భాష వాళ్ళ బంధువులకు ఆమె వస్తే రమ్మని చెప్పిన.
పేషెంట్ మీ దగ్గరికి ఎలా సార్? మహబూబ్ బాషా ఏ కండిషన్ వచ్చినారు సార్ మీ దగ్గరికి?
మహబూబ్ బాషా
ఈ పేషెంట్ మీ దగ్గరికి వచ్చేసరికి కండిషన్ ఎలా ఉంది?
ఫస్ట్ అతను గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాడంట. వెళితే వాళ్ళు చూసి ఎంత ఏం చెప్పినారో మనకు తెలియదు. వీడికి వచ్చినాక వాళ్ళ వాళ్ళు వచ్చి ఫోన్ చేస్తే ఆమె పిలిచింది, సార్ ఇట్లా క్రాకర్స్ అవి బ్లీడ్ అవుతుంది, తగ్గడం లేదు, మీరు వచ్చి చూడాలని. రాత్రి అప్పటికి 12కు పావు గంట తక్కువ ఉంది. ఏమో జరుగుతుంది అనుకొని సరే వచ్చి కిందకి వచ్చి వీళ్ళు పాత పేషెంట్లే, ఐదారు మంది ఉన్నారు చుట్టూ, మీద పడి ఏడ్చి ఇది చేస్తే పోయి చూస్తే ఏం లేదు, పగిలిపోయింది కంప్లీట్గా. చూపించి అన్నీ చెప్పినా వాళ్ళ విషయం ఇదమ్మా, చూపు రాదు, దాన్ని ఏం చేసినా కానీ అవతల కన్నుకు దెబ్బ వస్తుంది, అది పాప అన్ని పగిలిపోయినాయి కాబట్టి తీసేయాలి కన్నుది అని చెప్తే వాళ్ళు సరే ఒప్పుకున్నారు, తీసేసాం ఆపరేషన్ చేసి. మొత్తం నల్లగుడ్డు పగిలిపోయింది మధ్యలోకి రెండు ఒప్పలుగా, ఏం జనం కూడా కలిపింది అక్కడే రొట్ట పెట్టుకొని వచ్చినారు.
దీనికి క్రాకర్స్ ఈ ఇన్సిడెంట్ బేస్ చేసుకుని ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలంటారు సార్ క్రాకర్స్?
ఆ పరిస్థితుల్లో ప్రికాషన్స్ అంటే మనము దూరంగా ఉండడం మంచిది, ఊరే దగ్గరికి పోయి చూడకుండా. అవి చిన్నపిల్లలు అయితే కొన్ని ఊపుతారు, అవి పేర్లేదని చెప్పి, అవి ఇంకా డేంజర్. వీడు పక్కన ఉన్నా కానీ పాపం పోయి తగిలిందంటే మన బ్యాడ్ లక్ అనుకోవాల్సిందే మనం.
అదే కంటికే భయం ఎందుకు తగలాల, పక్కన ఇంత ఒళ్ళు ఉంది, ఎడో తగలొచ్చు కదా. వానికి బ్యాడ్ లక్ అది పోయి కర్మ కానీ తగిలి అది కూడా పట్టని పగిలిపోయింది మొత్తం. ఎంత ఎంత స్పీడ్లో కొట్టుకునేదో దానికి ఏముందో మనకు తెలియదు, ఏమీ లేదు. అలాగే వదిలేస్తే ఆ లోపల పాప చలేస్తుంటుంది, దానికి యువతల కణ దెబ్బతింటుంది ఆ దాని బాధకు అని ఎక్స్ప్లెయిన్ చేస్తే వాళ్ళు ఏమన్నారు, మీ ఇష్టం సార్, మీరు చెప్పాలి మాకు, ఎట్ట బుద్ధి అటు చేసింది. పిల్లలు వస్తాం పొద్దున అంటే వచ్చినాక చేస్తలేమ్మా అన్నారు. పొద్దున 10 వరకు చూసిన ఆ పిల్లడు రాలే. అన్ని ఫోటోలు తీసి పెట్టుకొని.